జనరల్గా లెవెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్కి ఎక్కువ చూస్తుంటాం సార్ ఈ చిల్డ్రన్స్లో డయాబెటీస్ది. వాళ్ళకి ఏంటంటే సడన్గా తెలుస్తుంది పేరెంట్స్కి, it's all of a sudden. అది వాళ్ళకి ఒక కాజ్ అనేది ఏమీ లేదు సార్. జనరల్గా పెద్దలకు వచ్చిందంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం వల్ల, స్ట్రెస్ వల్ల, ఫుడ్ హ్యాబిట్స్ వల్ల పెద్దలకు వస్తుంటుంది. పిల్లలకి అది ఏమీ కాజ్ కాదు సార్. పిల్లలకి అనేది వైరల్ ఇన్ఫెక్షన్ ఒకటి కాజు, ఆటో ఇమ్యూన్ డిస్ట్రక్షన్ అంటే మన ఓన్ సెల్స్ మన ప్యాంక్రియాస్ సెల్స్ ని డిస్ట్రాయ్ చేసేస్తాయి, ఇమ్యూన్ సిస్టమ్ అనేది అటాక్ అవుతుంది. So that only the two causes. తల్లిదండ్రులు అవి అర్థం చేసుకోవాలి sir. It is not a disease, it is only a disorder. అంటే ఈ టైప్ వన్ డయాబెటీస్ అనేది అదొక జబ్బు కాదని తల్లిదండ్రులు గ్రహిస్తే వాళ్ళ హ్యాపీ లైఫ్, ఆ తల్లిదండ్రులు హ్యాపీగా ఉంటారు, పిల్లలు హ్యాపీగా ఉంటారు సార్. ఇప్పుడు మనకి ఎక్కడికి వెళ్ళినా ఆ ఐదు వందల షుగర్ చూడగానే ఇది ఒక పెద్ద జబ్బు అనుకుని వాళ్ళ మైండ్ లో ఫిక్స్ అవుతారు సార్. ఈ టైప్ వన్ డయాబెటీస్ డయాబెటీస్ అనేది జబ్బు కాదు సార్, ఇది ఒక డిజార్డర్. అంటే మన ఒక ఆర్డర్ పెట్టుకుంటే సరిపడుతుంది సార్. అది పేరెంట్స్ నేనేం చెప్పేదంటే, ఎవరైనా పిల్లలకి షుగర్ ఇస్తే భయపడకండి, కరెక్ట్ గా ట్రీట్మెంట్ చేసుకొని మెడిసిన్స్ టైంకి వేసుకుంటే they will be they will lead a happy life. Diet and exercise వల్ల ఏంటంటే మనకి హార్మోన్స్, ఎక్సర్సైజ్ వల్ల మెయిన్ సార్ అంటే హార్మోన్స్, స్ట్రెస్ హార్మోన్స్ ఇవి తగ్గుతాయి సార్. జనరల్గా ఏంటంటే మనకి హార్మోన్ లోపం వల్లే ఈ పిల్లల్లోకి ఎక్కువ ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. జనరల్గా మెడిటేషన్, యోగా, ఫిజికల్ యాక్టివిటీ పిల్లల్లో ఉంటే stress hormone cortisol, glucocortisol, next epinephrine, norepinephrine, ఈ హార్మోన్స్ లెవెల్స్ అనేవి తగ్గుదల ఉంటాయి సార్. ఇన్సులిన్ సెక్రేషన్ పెరుగుతుంది సార్. దానివల్ల ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తి అయ్యింది అనుకోండి, షుగర్ లెవెల్స్ అనేది నార్మల్గా ఉంటుంది. సో మెయిన్ ఎక్సర్సైజ్ వల్ల. డైట్ వల్ల అంటే మనం ఫ్రీక్వెన్సీ కార్బోహైడ్రేట్ కౌంట్ చేసుకోవాలి. మెయిన్ కార్బోహైడ్రేట్ కౌంటింగ్ అనేది ఉంటుంది సార్ పిల్లల్లోన. సో మనం ఎంత కార్బోహైడ్రేట్స్ తీసుకుంటాము, ఫైబర్ ఎంత తీసుకుంటాము, ప్రోటీన్ ఎంత తీసుకుంటాము, ఏ టైంకి తీసుకుంటాము, ఇవి మనం రోజును ఒక చార్ట్ మెయింటైన్ చేసుకుంటే hundred percent they will lead a healthy and happy life. Parents అనేది ఫస్ట్ టీచర్కి, ప్రిన్సిపల్కి ఇన్ఫార్మ్ చేయాలి సార్. సో మా చైల్డ్కి ఏంటంటే ఈ టైప్ వన్ డయాబెటీస్ ఉన్నది, so he they should allow the snacks to eat in the break. అంటే ఎవ్రీ టూ త్రీ అవర్స్కి ఏదో ఒక బ్రేక్ తీసుకోవాలి, fruit or dry fruit or biscuits. So అది కొంతమంది టీచర్స్ ఏంటంటే అలౌ చేయరు. సో వాళ్ళకి పేరెంట్స్ ముందే చెప్తే వాళ్ళు అలౌ చేస్తారు. ఈ ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఎక్కువ స్ట్రెస్ లోన్ అవుతారు చిల్డ్రన్, చిన్నపిల్లలు. Annual exams or or competitive exams రాసేటప్పుడు అలాంటప్పుడు తల్లిదండ్రులు ఉన్న పేరెంట్స్ కొద్దిగా టైప్ వన్ చిల్డ్రన్స్ కి కొద్దిగా ఎంకరేజ్ చేయాలి. ఎవ్రీ డే వాళ్ళకి ఏంటంటే study hours, book, exams, marks అని అంటే కొద్దిగా ఇబ్బంది పడతారు. వాళ్ళకి ఫ్రీగా ఇస్తే వాళ్ళు చాలా షార్ప్ గా ఉంటారు, చాలా ఇంటెలిజెంట్ సార్ వాళ్ళు. టైప్ వన్ అనేది ఓన్లీ లోపం ఏంటంటే ఇన్సులిన్ ఉత్పత్తి అవ్వదు, అంతే తప్పించి their intelligence and everything బాగుంటది. నా అబ్జర్వేషన్ లో అయితే when compare to other children, type one children are more intelligent.
పేరెంట్స్ నుంచి ఒక రెగ్యులర్గా ఏంటంటే వాళ్ళకి బ్లడ్ షుగర్ టెస్ట్ చేసుకోవడం తెలియాలి సార్ ఫస్ట్. సో కొన్నిసార్లు ఏంటంటే ఐదు వందలు నాలుగు వందలు ఫ్లక్చువేషన్స్ బాగా ఉంటాయి. కొన్నిసార్లు నార్మల్గా సిక్స్టీ లోపలికి వచ్చేస్తుంది, లో షుగర్ కూడా వచ్చేస్తుంటది. సో హై షుగర్ ఉండేటప్పుడు మనం ఏం చేయాలి, లో షుగర్ ఉండేటప్పుడు ఏం చేయాలి అనేది ప్రతి పేరెంట్కి తెలియాలి సార్ షుగర్ ఉన్న కిడ్స్కి. సో ఇంట్లో వాళ్ళు మేనేజ్ చేసుకోవడం తెలిస్తే నైంటీ పర్సెంట్ ఏ ఇబ్బందులు రావు సార్ పిల్లలకి. లో షుగర్ ఉండేటప్పుడు క్యాండీస్ కానీ లేకపోతే ఒక చిన్న గ్లూకోజ్ వాటర్ అయినా లేకపోతే ఒక ఫ్రూట్ అయినా ఇవ్వాలి సార్. అదే హై షుగర్ ఉండేటప్పుడు కొద్దిగా ఎక్స్ట్రా ఇన్సులిన్ అది ఇచ్చుకోవాలి సార్. ఒక టూ యూనిట్స్ త్రీ యూనిట్స్ అనేది depends upon their sugar levels. అది తల్లిదండ్రులకి మనం ప్రతి డాక్టర్ కూడా చెప్పాలి సార్. అది లో షుగర్ అయినప్పుడు ఏం చేయాలి పిల్లలకి, హై షుగర్ ఉన్నప్పుడు ఏం చేయాలి అనేది. They have to educate the patient. Every doctor should educate the children and their parents.